ఇంకా రామరాజు ఏం చేస్తాడు, ఆ వేదవతిని అయితే పిలిపించి, ఏంటి వేదవతి వేదవతి ఈ విధంగా చేస్తున్నావు, ఆ కోడల్ని కంట్రోల్ పెట్టుకునే తెలియదు నీకు, వాళ్ళతో వెళ్ళింది ఏంది ప్రేమ నర్మదా అంటే నేనేం చేశానండి అంటే అన్నానంటారు. అంటే అట్లా కాదు, కనీసము పిల్లలు ఏం చేస్తున్నారో కూడా గమనించుకోవా, నాకు వల్లి చెప్పేదాకా తెలియదు, చూడు ఎంత పని చేస్తున్నారో అప్పుడు అనుకుంటుందన్నమాట ఈ వేదవతి కడుపులో. ఈ వల్లి ఎంతసేపు ఇదే పనిలో ఉంటుందా, నా బంగారు తల్లి ఏమో అంటే బంగారు తల్లి అంటే ఎవరు, నర్మదా, నా నర్మదా ఏమో అందరినీ కలపాలనుకుంటుంటే ఈ వల్లి ఏమంటే అందరినీ విడదీయాలని చూస్తూ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా రామరాజు వెళ్ళిపోగానే ఇంకా వెళ్ళేసేసి నర్మదా దగ్గరికి, నర్మదా నర్మదా నువ్వంటే నాకు చాలా ఇష్టం నర్మదా, ఎంతసేపు ఒకరు సంతోషంగా ఉండాలని అనుకుంటావు, ఇంట్లో అందరూ కలిసి ఉండాలని అనుకుంటావు, నీలాంటి మంచి కోడలు దొరకడం నా అదృష్టం నర్మదా అని అంటే, హో ఇలా పొగిడాను కదా అని చెప్పి నన్ను టార్చర్ పెడతావేమో, చెవు మేలేస్తా నిన్ను అని చెప్పేసి అంటే, అవును రేపు నుంచి మిమ్మల్ని టార్చర్ పెడతాను అత్తయ్య గారు అంటే, నువ్వు అలా పెట్టవు, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం నర్మదా అని చెప్పేసి అయితే నర్మదాకైతే ముద్దు పెడుతుంది అనమాట. ఇంకా ఇవన్నీ మటుకు ఎలా చెడగొడతామా అని చూస్తుంటారు.